ఉన్న డాక్టర్ కిరణ్ కుమార్ గారు, వారి బృందము, వారికి ఈ సందర్భంగా నా శుభాభినందనలు. నా పక్కనే ఉన్న ఈ ప్రసాద్ అనే పేషెంటు ప్రకాశం జిల్లా మాధవరం అనే గ్రామం నుంచి అబ్స్ట్రక్టివ్ జాండీస్ తోటి, కడుపులో నొప్పితోటి ఇక్కడికి వచ్చారు. వారు రాగానే ఇక్కడికి మన సర్జరీ డిపార్ట్మెంట్లో దాని వర్కప్ అంతా చేసి ఇది లివర్లో ఒక హైడాటిడ్ సిస్ట్గా గుర్తించారు. ఇది ఈ రోజుల్లో కూడా వస్తుంది అంటే మనకి పర్సనల్ క్లెన్లీనెస్, అట్లాగే పరిసరాల పరిశుభ్రత లేకపోవటం వల్ల యూజువల్గా ఈ హైడాటిడ్ సిస్ట్ అనేది జోనోసిస్, అంటే జంతువుల్లోంచి మనిషికి వచ్చే ఒక అరుదైన జబ్బు ఇది. అంటే పాత రోజులు ఎక్కువ వచ్చేది, ఇప్పుడు క్లెన్లీనెస్ పెరగటం వల్ల, మనకి దీని గురించి అవగాహన పెరగటం వల్ల కొంచెం తక్కువే వస్తున్నాయి. అయితే ఇది జంతువుల్లో నుంచి, అంటే యూజువల్గా గొర్రెలు కానీ మేకలు కానీ వాటిల్లోంచి డాగ్స్లోకి వచ్చి, డాగ్స్లోంచి మళ్ళీ ఒక యాక్సిడెంట్గా ఇంటర్మీడియట్ హోస్ట్గా ఉన్న మనుషుల్లోకి వస్తుంది. అలా మనం చూస్తున్న ఈ మధ్య డాగ్స్ మేనేజ్ ఎంత ఇబ్బందిగా ఉందో, డాగ్స్ వల్ల ఒక రేబీసే అనుకుంటాం మనము. ఈ హైడ్రేటెడ్ సిస్ట్ కూడా వచ్చే అవకాశం ఉన్న ఒక డాగ్స్ కూడా ఒక వెక్టర్గా, ఇంటర్మీడియట్ హోస్ట్గా ఉండే ఒక జబ్బు ఇది తెలియజేస్తుంది. దీనివల్ల మన కామన్ మ్యాన్ మన దగ్గరికి వచ్చే అవకాశం ఏర్పడుతుంది. మీడియా మిత్రులందరూ కూడా నా ఉద్దే నా హృదయపూర్వక విన్నపం ఏంటంటే, ఇలాంటి మంచి ఆపరేషన్లు ఇక్కడ రూపాయి ఖర్చు లేకుండా జరుగుతాయి. కామన్ మ్యాన్ ఇక్కడికి వస్తే మీకు అంత జస్టిస్ జరుగుతుందని ఒక మెసేజ్ మాత్రం మీరు ఇవ్వండి. మీరు ఎప్పుడూ అదే చేస్తున్నారు. మీరు మాకు మంచి మీడియా మిత్రులుగా ఉండి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ ఈ ఈ ఆపరేషన్ గురించి పూర్తిగా చెప్పాల్సింది కిరణ్ కుమార్ గారు. వారిని ఈ సందర్భంగా మాట్లాడవలసింది కోరు.